హాయ్ అండి, కొత్తగా గార్డెనింగ్ చేసుకునే వాళ్ళకి కొన్ని టిప్స్ అయితే చెప్తాను. చూస్తున్నారు కదా, ఫ్లోర్ అయితే ఇలా నీట్గా ఉంచుకోవాలి. ఇలా నీట్గా చేయించుకుంటే ఫ్లోరింగ్ చేయించుకున్నప్పుడు మనకి మొక్కలు పెట్టుకున్నా కానీ చాలా అందంగా కనిపిస్తుంది. మనకి ఈ స్లాబ్ అనేది ఎప్పటికీ పాడవదు. అంతేకాకుండా ఇలా స్టాండ్స్ మీద పెట్టుకోవడం వల్ల కూడా చాలా అందంగా ఉంటుంది. ఎప్పటికప్పుడు వర్షాకాలంలో ఈ వాటర్ అనేవి వెళ్ళిపోతాయి, మనకి ఫ్లోరింగ్ అనేది నీట్గా ఆరిపోయి తెరపిగా ఉంటుంది ఎప్పుడు చూసినా కానీ. అలాగే ఈ ఫ్లవర్ ప్లాంట్స్ కూడా పెట్టుకోవాలి కంపల్సరీగా పాలినేషన్ కొరకు. అంతేకాకుండా మనకి ఈ టెర్రస్ పైన పడిన ఆకులు పువ్వులు అన్నీ కూడా క్లీన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. గార్డెనింగ్ స్టార్ట్ చేసుకునే వాళ్ళకి ఈ పాట్ సెలెక్షన్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఏ ప్లాంట్కి ఏ పాట్ పెడితే మంచిగా సూట్ అవుతుందో దాని ప్రకారం పెట్టుకుంటే మనకి ఈల్డింగ్ కూడా బాగా వస్తుంది. ఇంకా పర్మనెంట్ మడులు కట్టించుకున్నట్లయితే ఇంకా నీట్గా ఉంటుంది. మడుల వల్ల ఈల్డింగ్ ఎక్కువ తీసుకోవచ్చు. తీగ జాతులకి చక్కగా పందిర్లు అల్లించుకొని చక్కగా మంచి కాపు అయితే తీసుకోవచ్చు. ఎప్పుడు కూడా నిరంతరం కాపు వస్తూనే ఉంటుంది. సంవత్సరం అంతా కూడా తీగ జాతులు చాలా ఈజీగా ఈ మడుల్లో పెంచుకోవచ్చు. పండ్ల మొక్కలకి ఇలా సపరేట్ డ్రమ్స్ పెట్టుకుంటే బాగుంటుంది. Two hundred litres hundred litres drums తీసుకొని ఇలా హాఫ్ కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇలా ఇక చిన్న చిన్న మొక్కలకి ఇలాంటి స్టాండ్స్ కూడా చాలా అందంగా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఒక స్టాండ్లోనే ఆరు మొక్కలు అయితే పెట్టుకోవచ్చు మనం. ఈ గార్డెన్ ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, చూడండి. Thank you for watching.